హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన లైఫ్లో వీళ్ళు వద్దు. ఎవరు వీళ్ళు, వీళ్ళు ఎందుకు మనకి వద్దు, వీళ్ళని ఏ విధంగా దూరంగా పెట్టాలి? మన లైఫ్లో ఎవరికైనా సరే అండి, అందరికీ గోల్స్ టార్గెట్స్ అన్నీ ఉంటాయి. వాటిని రీచ్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలని అందరికీ ఉంటుంది. బట్ కొంతమంది మనుషులు వాళ్ళ మాటల వల్ల కానివ్వండి, వాళ్ళు చేసే పనుల వల్ల కానివ్వండి, మనల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు, మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోగొడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఏ విధంగా దూరంగా పెట్టాలి? ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి ఒక మందు తాగే అతను వెళ్ళి, నేను బాగా మందు తాగుతాను, మానేయాలంటే ఏం చేయాలని అడుగుతాడు. ఆ సైకియాట్రిస్టు ఒక గ్లాస్ వైన్ తీసుకొని దాంట్లో కొన్ని పురుగులు వేస్తాడు. కొంచెం సేపటికి ఆ పురుగులన్నీ చచ్చిపోతాయి. ఆ సైకియాట్రిస్టు ఆ మందు తాగే అతన్ని నీకేం అర్థమైందని అడుగుతాడు. ఆ మందు తాగే అతను మందు తాగడం వలన కడుపులో ఉన్న పురుగులన్నీ చచ్చిపోతాయని చెప్తాడు. ఇలా ఉంటాయి కొంతమంది మాటలు. అండ్ కొంతమంది చాలా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు, అండ్ వాళ్ళకి చాలా ఆఫర్లు వస్తూ ఉంటాయి. బట్ వాళ్ళని అంటారు, మీరు చాలా అందంగా ఉన్నారు, అందుకే మీకు చాలా ఆఫర్లు వస్తూ ఉంటాయి. కానీ అందంగా ఉంటే ఆఫర్లు వస్తాయా? వాళ్ళు పడిన కష్టం ఏంటి, వాళ్ళ టాలెంట్ ఏంటి, ఏమీ గుర్తించరా? ఇలా మాటల వలన డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఏదైనా పని చేయాలన్నా కూడా చేసుకోలేరు. బట్ ఇలాంటి వాళ్ళని ఏ విధంగా పక్కకు పెట్టాలి? ఒక చెడ్డ మనిషి చెడు చేసినా కూడా జరిగే నష్టం లేదండి. ఒక మంచి మనిషి చెడ్డ వాళ్ళ మాటలు వినడం వలన జరిగే నష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందువలన వీళ్ళని మన లైఫ్లోంచి ఏ విధంగా పక్కకు పెట్టాలి? కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. అట్లీస్ట్ వాళ్ళని దూరం చేసుకోలేకపోయినా సరే వాళ్ళు చెప్పే మాటల్ని మన దగ్గర తీసుకోకుండా ఉండాలి. ఎలా, ఏంటి? ఓకే, ఎస్. ఫస్ట్ పెసిమిస్ట్స్, నిరాశావాదులు. వీళ్ళు ఎలా ఉంటారంటే అండి, నాలుగు గోడల మధ్య ఉంటారు. ఒక గీత గీసుకొని ఆ గీతలోనే ఉంటారు. ఆ గీత నుంచి బయటకు రాలేరు. ఆ సర్కిల్ నుంచి వాళ్ళు బయటకు రాకపోగా మనల్ని కూడా బయటకు లాగేయాలని చూస్తూ ఉంటారనమాట. బట్ వాళ్ళకి అసలు ఏదైనా టార్గెట్స్ కానివ్వండి, గోల్స్ కానివ్వండి, ఏది ఉండదు. వాళ్ళు ఆ గీతలోనే ఉండిపోతారు, ఆ సర్కిల్లోనే ఉండిపోతారు. అండ్ మనల్ని కూడా డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే, ఇప్పుడు మీరు ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యారనుకోండి, ఏంటి నువ్వు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నావా, నీకు వచ్చా, నువ్వు ఎలా చేస్తావు, నీకేమీ రాదు కదా, నువ్వు సక్సెస్ అవ్వలేవు, నువ్వు చేయలేవు, నువ్వు రాయలేవు, అది సివిల్స్ గోల్ కొట్టాలంటే చాలా పట్టుదల ఉండాలి, అవన్నీ నీకు లేవు, ఇలా డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. అలానే వాళ్ళనే కాదండి, హౌస్ వైఫ్లు కూడా చాలామంది ఏదన్నా జాబ్ చేద్దాం అనుకున్నా కూడా కొంతమంది అనమాట, నువ్వు జాబ్ చేయడం ఏంటి, పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇవి చాలు, నువ్వేం చేయగలవు, నీకేమొచ్చు, నీకెలా కుదురుతుంది, ఇలా అంటూ ఉంటారు. బట్ హౌస్ వైఫ్లు కూడా ఎంతమంది ఫ్యామిలీని చూసుకుంటూ జాబులు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి, ఎంతమంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అందుకని అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. వాళ్ళు ఎంతసేపటికి మనల్ని కుంగదీద్దాము, లాస్ చేద్దామని చూస్తారు. వాళ్ళ మాటల వలన వాళ్ళు అలానే ఉండిపోతారు, మనల్ని కూడా అలానే ఉంచేద్దామని చూస్తూ ఉంటారు. అందుకని వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు. వాళ్ళ పెసిమిస్ట్ని మన మీద రుద్దాలని చూస్తూ ఉంటారనమాట.
వాళ్ళ మాటలను పట్టించుకుంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళలేరండి. మీరు ఏదైనా టార్గెట్ రీచ్ అవ్వాలన్నా, గోల్ రీచ్ అవ్వాలన్నా రీచ్ అవ్వలేరు. వాళ్ళ మాటలను పట్టించుకోవద్దు. అసలు వాళ్ళకి ఏదైనా టార్గెట్స్, గోల్స్ వాళ్ళకు కూడా ఉండవు. వాళ్ళ ఫేస్ మీద స్మైల్ కూడా ఉండదండి. ఎప్పుడు చూసినా డల్గా ఉంటారు. కష్టాలన్నీ మాకే వస్తుంటాయి, బాధలన్నీ మాకే ఉన్నాయని ఏమీ లేకపోయినా సరే గుర్తు తెచ్చుకొని మరీ బాధపడుతూ ఉంటారు. వాళ్ళతో ఉంటే మనకు కూడా అలానే ఉంటుంది, అలానే డల్గా అయిపోతాం. వాళ్ళని దూరంగా పెట్టండి, వాళ్ళ మాటలను పట్టించుకోవద్దు. ఓకే, ఎస్. నెక్స్ట్ క్రిటిసైజర్స్, విమర్శించేవాళ్ళు. వీళ్ళ గురించి ఏం చెప్తామండి? అసలు వీళ్ళకి నుంచున్నా తప్పే, కూర్చున్నా తప్పే, ఏడ్చినా తప్పే, నవ్వినా తప్పే, ఏం చేసినా తప్పే, ఏం చేయకపోయినా తప్పే. ప్రతిదానికి తప్పు పడుతూ ఉంటారు మనల్ని. నవ్వావంటే ఏంటి ఎప్పుడు చూసినా నవ్వుతుంది అంటారు. ఏడుస్తున్నారంటే ఎప్పుడు చూసినా ఏడుపు మొహమే ఏడుస్తుంది అంటారు. ఆ నవ్వు ఎందుకు నవ్వుతున్నారో తెలియదు, ఆ ఏడుపు ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు. వాళ్ళకి కావాల్సింది విమర్శించడమే, మనల్ని టార్గెట్ చేయడమే. వీళ్ళు మన దగ్గరే ఉంటారండి, మన పక్కనే ఉంటారు. ఎప్పుడు చూసినా మనల్ని బ్యాడ్గా అయ్యేటట్టే చేస్తూ ఉంటారు. అందువలన వీళ్ళని పట్టించుకోవద్దు, వీళ్ళని పక్కకు పెట్టేసుకోండి. వాళ్ళు విమర్శించే విమర్శలు కూడా మంచిగా ఉంటాయి, కొంతమంది చేసేవి, వాటిని పాజిటివ్గా తీసుకోండి. కానీ ప్రతిదానికి విమర్శించి ప్రతిదానికి తప్పు పడితే వాళ్ళని పట్టించుకోవద్దండి. విమర్శ విమర్శించే వాళ్ళని పట్టించుకుంటే అసలు మనం ఏది చేయలేము. వాళ్ళు అలానే విమర్శిస్తూ ఉంటారు, అలానే తప్పు పడుతూ ఉంటారు ప్రతిదానికి కూడా, నుంచున్నా కూర్చున్నా. ఇలా చేసే వాళ్ళ దగ్గర మనం ఏ పనులు చేస్తాము? ఇప్పుడు ఏదైనా పని చేయాలనుకోండి, అమ్మో ఏమంటారో, కూర్చోవాలా, అమ్మో కూర్చుంటే ఏమంటారు, నుంచోవాలా, అమ్మో నుంచుంటే ఏమంటారో, ఇలా ఉంటూ ఉంటాయి మన థింకింగ్స్. మనం ఏ విధంగా స్టెప్ ముందుకేస్తాము? ప్రతిసారి వాళ్ళు స్టెప్ వెనక్కి వేస్తారు, వెనక్కి వేయాలని చూస్తారు. మనది వాళ్ళ టార్గెటే అది, మనం బ్యాక్ అయిపోవాలని. అందుకని వాళ్ళ మాటలను పట్టించుకోవద్దు. విమర్శించే వాళ్ళని పక్కకు పెట్టేసుకోండి. వాళ్ళు పాజిటివ్ చేసే విమర్శలు అయితే వాటిని పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్ విమర్శల్ని పక్కకు పెట్టేసుకోండి. అవి పట్టించుకుంటే మన స్టెప్ ముందుకు వేయలేము. వాళ్ళు వాళ్ళు సక్సెస్ అయినట్టప్పుడు మనం ఫెయిల్ అయినట్టు. అందుకే విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెగిటివ్ థాట్స్. అంటే చాలామంది ప్రతిదానికి నెగిటివ్గా ఆలోచిస్తారండి, వ్యతిరేకంగా ఆలోచిస్తారు, పాజిటివ్నెస్ అనేది ఉండదు. చెప్పాను కదా ఇందాక, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళేసి మందు మానేయాలంటే ఏం చేయాలంటే గ్లాసులో వైన్ తీసుకొని పురుగులు వేస్తే పురుగులన్నీ చచ్చిపోతాయి. ఏం అర్థమైంది అంటే మందు తాగడం వల్ల కడుపులో ఉన్న పురుగులన్నీ చచ్చిపోతాయి అంటాడు. ఇలా ఉంటాయి వాళ్ళ ఆలోచన, ప్రతిదానికి నెగిటివ్ అనమాట. వాళ్ళు నెగిటివ్ చేసుకునేది కాక ఆ నెగిటివిటీని మన మీద కూడా రుద్దుతూ ఉంటారు. అసలు వీళ్ళకి పాజిటివ్ అనేది ఉండదు. నేను చెప్పిందే కరెక్టు, నాదే రేటు, నాదే కరెక్టు అని చెప్పేసి మనల్ని కూడా ఒప్పుకునేటట్లు చేస్తారు. వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళని పక్కకు పెట్టేసుకోండి. వాళ్ళు ఎంతసేపటికి నెగిటివే ఆలోచిస్తారు. మంచి జరిగినా కూడా అది మంచి జరగదు, అది చెడే అవుతుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అసలు వీళ్ళని దగ్గర రానియద్దు. ఓకే, ఎస్. నెక్స్ట్ ఈర్ష్యా ద్వేషాలు, యాంగర్. వీళ్ళందరూ ఎలా ఉంటారంటే వీళ్ళు మన పక్కనే ఉంటారండి, బట్ మనల్ని సపోర్ట్ చేస్తూనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేస్తారు. మనం ఏదైనా పనులు చేసినా ఏదైనా వచ్చినా కూడా చక్కగా మనల్ని కంగ్రాట్స్ చెప్తారు, అప్రిషియేట్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. బట్ మనిషి అంతా ఈర్ష్యాద్వేషాలే ఉంటాయి. అంటే మన పక్కనే ఉంటూనే బాగా ద్వేషం పెంచేసుకుంటారు, మన మీద ఈర్ష్య పెంచేసుకుంటారు. అంటే ఇప్పుడు మనకి ఏదైనా జాబ్ వచ్చిందనుకోండి, ఓకే జాబ్ వచ్చింది, ఎంత లంచం ఇచ్చారో అందుకే జాబ్ వచ్చిందేమో అని చెప్పేసి పోర్ట్రేట్ చేస్తారు. ఏమైనా ప్రమోషన్ వచ్చిందనుకోండి, ప్రమోషన్ వచ్చిందా ఓకే బాస్ని ఏం కాకాబట్టారో అందుకే ప్రమోషన్ తెచ్చుకున్నారు, ఇలా పోర్ట్రేట్ చేస్తారు. మంచిగా ఆఫర్స్ వస్తున్నాయి కష్టపడినందుకంటే ఆఫర్సా వాళ్ళకి ఎందుకు వస్తాయి, చాలా అందంగా ఉంది కదా, ఎన్ని ఆఫర్స్ అయినా వస్తాయి, ఇలా అని మాట్లాడుతూ ఉంటారు. ప్రతిదానికి ఈర్ష్యా ద్వేషాలు పెంచుకుంటూ ఉంటారండి. మనం డిసప్పాయింట్ చేస్తారు. వాళ్ళ మాటలు విన్నామనుకోండి చాలా బాధ అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది. మనం పడే కష్టం వాళ్ళకి తెలీదు, అవన్నీ వాళ్ళకి తెలియకుండా ఇలాంటి మాటలన్నీ మాట్లాడేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఎక్కువ డిసప్పాయింట్ అవుతాము, ఏదైనా పని చేయాలన్నా చేయలేము. అండ్ వాళ్ళ టార్గెట్ అదే అనమాట, మనం బాధపడాలి, మనం పనులు చేయకుండా ఆగిపోవాలి. అది వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యాలంటే మనం బ్యాక్ స్టెప్ వేసినట్లే. అందుకని మనం వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. వాళ్ళ మాటలు పట్టించుకున్నామంటే మనం స్టెప్ ముందుకు వేయలేము. అందుకని ఈర్ష్యా ద్వేషాలు ఉన్న వాళ్ళని వాళ్ళు మనం బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారండి. వాళ్ళు జాగ్రత్తగా గుర్తించి వాళ్ళని పక్కకు పెట్టేసుకోండి. ఓకే, ఎస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చాలామంది ఇది ఎలా చెప్పొచ్చు అంటే అటు ఇటు చెప్పడం. అంటే ఏ వచ్చి బీపై వాళ్ళే, బి వచ్చి సిపై వాళ్ళే, సి వచ్చి డిపై చెప్పే. ఇది నేను కామెడీగా చెప్తున్నానండి. ఏంటంటే ఇది ఎలా ఉంటుందంటే ఏ దగ్గర ఉన్న విషయాలన్నీ బి దగ్గర చెప్తారు, బి దగ్గర ఉన్నాయన్నీ సి దగ్గర చెప్తారు, ఇలా ముగ్గురి కలిపి డి దగ్గర చెప్తారు. అంటే అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు, ఇలా చెప్తూ ఉంటారండి. ఇది చాలా డేంజర్ మెంటాలిటీ వీళ్ళది. ఇప్పుడు మన దగ్గర ఎవరన్నా సరే ఒక పర్సన్ వచ్చి వేరే వాళ్ళ పర్సన్ గురించి చెప్పారు అంటే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వద్దు. ఒక పర్సన్ గురించి బ్యాడ్ చెప్పారా అంటే మీ దగ్గర మీ గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్పరని మీ గ్యారంటీ ఇవ్వగలరా? హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు. వాళ్ళకి ఆ మైండ్ సెట్ ఉంది అంటే వాళ్ళు వేరే వాళ్ళ గురించి బ్యాడ్ చెప్పారంటే మన గురించి కూడా డెఫినెట్లీ బ్యాడ్ చెప్తారండి. వాళ్ళు స్టార్టింగ్లోనే స్టాప్ చేసేయండి. వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, సపోర్ట్ చేయొద్దు, వాళ్ళని పక్కకు పెట్టేసుకోండి, వాళ్ళ మాటలు వినకండి. ఓకేలే లైట్ తీసుకోండి అనండి. అంతేగాని వాళ్ళ మాటల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారంటే ఆటోమేటిక్గా మనం బ్యాడ్ అయిపోతామండి. మన మాటలు కూడా బయట చెప్పేస్తారు. మనం మంచిగా చెప్పినా కూడా వాటికి యాడ్ చేసేసి నెగిటివ్ చెప్పేస్తారు, మనం బ్యాడ్ అయిపోతాం. దానివల్ల మన గోల్స్ రీచ్ కూడా బ్యాడ్గా అయిపోతాయి. అందువలన అసలు వాళ్ళని దగ్గర రానియద్దు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ కలిపి అందరికీ చెప్తూ ఉంటారు. వాళ్ళని అసలు దగ్గర రానియద్దు, వీలైనంత వరకు దూరంగా పెట్టండి. వాళ్ళు వేరే వాళ్ళ గురించి చెప్పారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మన గురించి కూడా చెప్తారని అర్థం చేసుకోండి. అంతేగాని ఏదో మీకే చెప్పారని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వకండి. వాళ్ళు వెరీ వెరీ డేంజర్ పర్సన్స్, వీళ్ళని అసలు మన దగ్గర రానివ్వద్దు. ఓకే, వీళ్ళేనండి. వీళ్ళు మన లైఫ్లో నుంచి రానివ్వకుండా ఉంటే మన గోల్స్ టార్గెట్స్ ఈజీగా సక్సెస్ అవుతాము, మన మైండ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఎస్. విమర్శించే వాళ్ళని, నిరాశావాదుల్ని, నెగిటివ్ థాట్స్ వ్యతిరేక భావం ఉన్న వాళ్ళని, అండ్ అటు ఇటు చెప్పే వాళ్ళని, అండ్ ఈర్ష్యాద్వేషాలు ఎక్కువ ఉన్న వాళ్ళని, అసలు వీళ్ళెవ్వరిని మన లైఫ్లో దగ్గర రానివ్వద్దు. ఓకే, వీళ్ళు మన చుట్టూ ఉంటారు, అన్ని చోట్ల ఉంటారు కాబట్టి దగ్గర రానివ్వటం కుదరదు. దగ్గర వచ్చినా కూడా వాళ్ళ మైండ్ సెట్ని మన దాకా తీసుకోవద్దు, ఆ మైండ్ని మన మీద రుద్దుకోవద్దు. అలా ఉంటేనే, వాటిని దగ్గర తీసుకోకుండా ఉంటే మన లైఫ్లో ఈజీగా ముందుకు వెళ్తాము. ఏ పని చేయాలన్నా కూడా ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోగలము. వాటిని మైండ్కి తీసుకుంటే డిసప్పాయింటే మిగులుతుంది, గోల్స్ని టార్గెట్స్ని రీచ్ అవ్వలేకుండా ఉంటాము ఎవరైనా సరే. అండ్ ఫైనల్లీ ఏంటంటే చెప్పాను కదండి, ఒక చెడ్డవాడు చెడ్డ పని చేసినా కూడా పెద్ద జరిగే నష్టం లేదు. ఒక మంచి వాళ్ళు చెడ్డ పనులు చేయటం వల్ల, చెడు మాటలు వినటం వల్ల జరిగే నష్టాలు చాలా ఉంటాయి. అవి మీరు ఉంచుకోకండి. మంచి మాటలు వినండి, మంచి పనులు చేయండి. అంటే మార్పు అనేది మనలోనే రావాలి. మనం అలా ఉన్నామనుకోండి, వేరే వాళ్ళకు కూడా మనం చెప్పగలం. ఇలాంటి మనం పాటించొద్దు. వేరే వాళ్ళు అలా ఉన్నా కూడా ఆ మైండ్ సెట్ మన దాకా తీసుకురావద్దు ఎవరు కూడా. అప్పుడే మన గోల్స్ అన్ని హ్యాపీగా రీచ్ అవుతాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.